హాయ్ అండి, welcome to my channel Paru's Passion. మనం ఈరోజు ఎంతో కమ్మనైన మునక్కాయ నిలువ పచ్చడిని చేసుకోబోతున్నామండి. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్టీగా. సో ఈరోజు మా చెట్లకు ఉన్న మునక్కాయలను తీసుకొని కొంచెం ముదురుగా ఉన్న వాటిని పచ్చడి చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇలా మునక్కాయలు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని తుడిచిపెట్టుకోవాలి. వాటిని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసుకోవాలి. మునక్కాయలన్నింటినీ ఇలానే కట్ చేసుకోవాలి. పైన పీచు ఎక్కువ తీయాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం డీప్ ఫ్రై చేస్తాం కాబట్టి. సో ఇలా అన్నీ ఒలిచి శుభ్రంగా పక్కన పెట్టుకోవాలి. ఇలా దానికి తగినంత నిమ్మకాయ, ఒక 2-3 నిమ్మకాయలంతా చింతపండుని తీసుకున్నాను, అంటే మేబీ 100 గ్రామ్స్ అనమాట. అది నీళ్ళలో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు మెంతులు ఒక 2 స్పూన్స్ మెంతులు అనమాట. 2 స్పూన్స్ మెంతులు తీసుకొని కొలత పక్కన పెట్టుకోవాలి. అలాగే జీలకర్ర ఆవాలు 2 కలిపి ఒక 2-3 స్పూన్స్, ఇవి మూడింటిని కలిపి మనము ఒక బాండీల్లో వేయించుకోవాలన్నమాట. డ్రై రోస్ట్ అనమాట, ఏమి యాడ్ చేసుకోకూడదు ఆయిల్. సో వీటిని మంచి అరోమా వచ్చే వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ పొడి వల్ల పచ్చడి అనేది నిలువ పచ్చడి టేస్ట్ వస్తుంది. సో వీటిని ఇలా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అలాగే మనం ఇక్కడ కారం పొడి తీసుకున్నాను తగినంత, అలాగే సాల్ట్ తీసుకుంటున్నాను, అది పక్కన పెట్టేసుకున్నా. ఇక్కడ ఆయిల్లో తగినంత కడాయిలో ఆయిల్ వేసేసుకొని అందులో మనము ఈ మునక్కాయ ముక్కలన్నింటినీ మరీ రెడ్గా డీప్ ఫ్రై చేసుకోవద్దండి, మీడియంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మనకి ముక్క మెత్తబడితే సరిపోతుంది. సో ఇలా ఈ కలర్ వచ్చే వరకు సరిపోతాయి. ఇలా మునక్కాయలన్నింటినీ వేయించి పక్కన పెట్టుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది పెరుగన్నంలో, రైస్లో, అందుకు వేడి వేడి అన్నంలో. ఇది ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించిన పొడి అనమాట. సాల్టు, కారము, ఆవపిండి ఈ మూడింటిని ఒక బౌల్లో వేసి పెట్టుకున్నా నేను. ఇప్పుడు చింతపండును నానబెట్టి పెట్టుకున్నాం కదా, గింజలు లేకుండా నీట్గా మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే పేస్ట్ లాగా నీట్గా వస్తుంది, మనం అంత నీట్గా ఒలిసి పట్టుకుంటున్నాం. ఇక్కడ కడాయిలో ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నాం కదా ఆల్రెడీ, అదే ఆయిల్లోనే ఉద్దిపప్పు ప్లస్ వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది మనకు పచ్చడికి తాలింపు అనమాట. సో రెడ్ కలర్ వచ్చే వరకు బాగా వేయించుకోవాలి. అలాగే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న చింతపండు పేస్ట్ ఉంది కదండి, ఈ పేస్ట్ను కూడా ఈ ఆయిల్లోనే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ చింతపండులో ఉన్నటువంటి తడి మొత్తం వెళ్ళిపోయి ఆయిల్ పైకి తేలుతుంది అనమాట. అప్పుడు మనకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. సో ఇలా మొత్తంగా వాటర్ పోయే వరకు ఉడికించుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న మునక్కాడలు ఉన్నాయి కదండి, ఇది మనం ఏ జార్లో తీయాలనుకుంటున్నామో ఆ జార్లో వేసేసుకొని కారము, ఉప్పు, ఆవాలు, మెంతులు పట్టిన పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే సాల్ట్, పసుపు, వీటన్నింటినీ వేసుకొని ఇలా ఒకసారి పైకి కిందికి అంటే కలిసిపోతుంది. ఇక్కడ మనం కడాయిలో ఇది చింతపండు పేస్టు ఉడికించుకుంటున్నాం కదా, తడి అంతా ఇంకిపోయే వరకు చేసుకోవాలన్నమాట. ఇది చల్లారిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న ముక్కలకు ఉంది కదా, ఈ ముక్కలలో ఆ మిశ్రమాన్ని అంతా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ చింతపండు పేస్టు, కారం ఇవన్నీ బాగా పట్టుకొని మునక్కాయ అనేది బాగా ఊరుతుందనమాట. ఆయిల్ మళ్ళీ సరిపోదు అనుకుంటే కొంచెం వేడి చేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే సరిపోతుంది, సరిపోయేటట్టే వేసుకున్నాను అనమాట. సో ఇలా అనమాట మనకు ఫైనల్గా మునక్కాయ నిల్వ పచ్చడి తయారైపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది వేడి వేడి అన్నంలో మునక్కాయ పచ్చడి తిన్నామంటే. సో మీరు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. చూడండి, నేను వేడి వేడి అన్నం ఉంటే అందులో కలిపేసి ఇలా అందరికీ పెట్టేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉందన్నమాట. చింతపండుతో చేసుకున్నాం కదా, అది ఇంకా 2 డేస్కు ఊరితే ఇంకా బాగుంటుంది. సో thanks for watching అండి.